సామెతల గ్రంథం 20వ అధ్యాయము 29వ వచనం.
యవ్వనస్తుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యము.
యవనస్తుల బలము వారికి అలంకారము, తలనెరపు వృద్ధులకు సౌందర్యం. ఆ సెకండ్ విభాగం మనకు ప్రస్తుతం అప్రస్తుతం, కానీ మొదటి పాదం చూసినప్పుడు యవనస్తుల బలము వారికి అలంకారం. 21 దినాల ప్రార్థనా క్రమంలో మనము ఈరోజు 17వ రోజులోనికి ప్రవేశించాము. మనము ఈరోజు ప్రార్థించవలసినటువంటి భారసహితమైన అంశాలలో చాలా ప్రాముఖ్యమైన అంశం యువతను గుర్చినటువంటి అంశం. సహవాసంలో ఉన్న యువత దగ్గర నుంచి, మన ఇళ్లల్లో కుటుంబాల్లో ఉన్న యువత దగ్గర నుంచి, మన ప్రాంతాల్లో, మన రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యువత చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను సంతరించుకున్నవారు. వాళ్ళు ఏ బలమైన పనినైనా సరే వాళ్ళు చేయగలరు, సమర్థులు. అయితే ఈ రోజున యవ్వనస్తుల బలం వారికి అలంకారంగా ఎంచుకొని జీవించే వారి శాతము తక్కువైపోయి యవనస్తుల పోజులు, యవనస్తుల స్టైల్స్ ట్రెండీగా మార్చబడటం, మారటము, ఈ ఉరవడిలో, ఈ క్రమంలో వారు ఏ విధంగా ప్రవర్తిస్తే వారు సమాజానికి ఉపయోగపడతారో, ఏ విధంగా ప్రవర్తిస్తే కుటుంబానికి ఉపయోగపడతారో, ఏ విధంగా ప్రవర్తిస్తే దేవుని పరిచర్యకు ఉపయోగపడతారో గ్రహించకుండా మెజారిటీ ఆఫ్ the youth ప్రస్తుత కాలాల్లో వారు విచ్చలవిడి జీవితాలు జీవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. యువత గురించి ఆలోచిస్తే ఒక దేశానికి వెన్నెముక అని యువతను చెప్పచ్చు. ఎందుకనంటే బాల్య దినాలలో ఉన్నటువంటి వారు ఆ దశ నుంచి తరువాతి దశకు వచ్చేదే యవన దశ, అది అందరికీ తెలుసు. ముఖ్యంగా మనము టీనేజ్ లైఫ్ అంటాం కదా, 13 నుంచి 19 ఉన్నటువంటి, 13 నుంచి 19 వరకు ఉన్న టీనేజ్ ఏజ్ ఉంది కదా, ఆ వర్గానికి చెందినటువంటి ఆ స్టేజ్కి వచ్చినటువంటి పిల్లలు అనేకమైన సంగతులకు ప్రభావితులు అవుతారు. చుట్టుపక్కల జరిగే పరిణామాలన్నింటికి స్పందిస్తారు ఎక్కువగా, అందరికంటే ఎక్కువగా స్పందిస్తారు. ఇంకొకటి ఏంటంటే తనకు తాను పోల్చుకుంటూ ఉంటారు. ప్రతిసారి కంపారిటివ్ స్పిరిట్ ఉంటుంది. అప్పుడు నేను ఇలా ఉన్నాను, నేను కాలేజీకి వెళుతుంటే నా పక్కనున్న స్టూడెంట్ ఇలా ఉన్నాడు, నేను అలా లేను, వాళ్ళు ఇలాంటి వస్త్రాలు వేసుకున్నారు, నేను అలా వేసుకోలేదు, వారు చక్కని సౌందర్యాన్ని పెంపొందించేటటువంటి సాధనాలు వాడుతున్నారు, నేను వాడట్లేదు, అన్నీ ఆలోచిస్తారు. కానీ బాగా చదివేవాడు క్లాసులో ఎవడో ఉంటాడు, అమ్మాయో అబ్బాయో, వాళ్ళు బాగా చదువుతున్నారు, నేను బాగా చదవాలి, అక్కడ పోలికి రాదు. తక్కువ మంది, లేదని అంటలేదు, కొద్ది మంది. కానీ భౌతిక సంబంధమైనటువంటి ఆకర్షణలకు లోనయ్యి పక్కనున్న వారిని ఇమిటేట్ చేద్దాం, అనుకరిద్దాం, అనుసరిద్దాం ప్రయత్నించేవారు ఎక్కువ. ఆ వయసులోనే లోకానికి సంబంధించినటువంటి ఆశలలో ఎక్కువగా గడపాలనుకునేవారుగా, తర్వాత వారి జీవితంలో ఎక్స్ట్రీమ్గా ప్రవర్తించేటటువంటి స్టేజ్ ఏదైనా ఉంటే అది యవన దశ. కోపం చాలా ఎక్కువ ఉంటుంది, ప్రేమ చాలా ఎక్కువ ఉంటుంది, ఆవేశం చాలా ఎక్కువ ఉంటుంది, వేగం చాలా ఎక్కువ ఉంటుంది. వారిని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కంట్రోల్ చేయాలి, కళ్ళెం వేసి లాగుతూ ఉండాలి వెనక్కి. మనకైతే కళ్ళెం ఏంటంటే దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన యవనస్తులను మనము కళ్ళాలు వేసి లాగాలి వెనక్కి. గుర్రాల వలె పరుగులు పెడతా ఉంటారనమాట బలంగా. అందుకని ఇక్కడ అంటున్న మాట ఏంటంటే యవనస్తుల బలం వారికి అలంకారం. కానీ వారికి అలంకారంగా ఏముంది? ప్రస్తుతం లోకం ఉంది అలంకారంగా. లోక పోకడలు ఉన్నాయి. లోకంలో ఉన్నటువంటి విదేశీ సంస్కృతిని దిగుమతి చేసుకున్న పద్ధతులు ఉన్నాయే, అవి ఉన్నాయి. ఈ మధ్యకాలంలో యవన కాలంలో ఉన్నటువంటి వారికి సంతృప్తి తక్కువ ఉంది, అసంతృప్తి ఎక్కువ ఉంది. సంతృప్తి తక్కువైపోయి అసంతృప్తి ఎక్కువైపోయింది. పోల్చుకుంటూ, ఎదటి వారిని పోల్చుకుంటూ, వాటిని పోల్చుకుంటూ, వీటిని పోల్చుకుంటూ మేము తక్కువగా ఉన్నామని నిరాశ నిస్పృహలకు గురైపోవటం, ఇటువంటివి మనం చూస్తున్నాం. అయితే యవనస్తుల బలం వారికి అలంకారం అంటే ఏమిటా బలం అంటే, అన్నిటికంటే ముఖ్యంగా యవన కాలంలో పరిశుద్ధత వారికి బలం. యవన కాలంలో యవనస్తులకు బలం ఏంటంటే పరిశుద్ధత వారికి బలం. ప్రసంగి గ్రంథం చివరిలో అంటాడు, యవనస్తుడా నీ యవనుడా నీ యవన కాలంలో సంతోషపడు, నీకు కావలసిన అనుభవించు, కానీ వీటన్నిటిని బట్టి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. వీటన్నిటిని బట్టి శిక్ష ఉందని, వీటన్నింటిని బట్టి నీవు వెల చెల్లించాలని గుర్తుపెట్టుకో, జాగ్రత్త అంటారు. అంతేకాకుండా దేవుడు యవన దశలో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి దేవుని కాడి మోయటానికి పిలుస్తున్నారు ఆయన. యవన కాలమందు కాడి మోయట నరునికి మేలు. దానిని మోపిన వాడెవరంట? దేవుడే. ఎందుకనంటే యవనకాలపు బలము ఏ పనినైనా సమర్థవంతంగా చేయగలిగినటువంటి సామర్థ్యత కలిగినటువంటిదన్నమాట. మనము యవనస్తుల బలము వారికి అలంకారం అనే విషయానికి వచ్చినప్పుడు కీర్తనల గ్రంథం ఒకసారి తెరవండి.
కీర్తనలు, సంకీర్తనలు ఒకసారి చూసినట్లయితే నాకు గుర్తుంది. 110వ కీర్తన, దావీదు భక్తుడు రచించిన 110వ కీర్తన నేను చదువుతున్నాను చూడండి మొదటి నుంచి. ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నా శత్రువులను నీ పాదములకు పీఠముగా, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. యెహోవా నీ పరిపాలన దండమును సీయోనులో నుండి సాగజేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము. యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుంచి నీ యొద్దకు వచ్చెదరు. యుద్ధ సన్నాహ దినం అంటే అది ఏ దినమవుది? దేవుని రాకడ సమీపం. దేవుని యొక్క ఆగమనంలో యవనస్తులు పరిశుద్ధలంకృతులుగా, ఆ మాట అద్భుతమైనటువంటి మాట నేను మీతో చెప్పాను. యవనస్తులు బలము పరిశుద్ధతయే, పరిశుద్ధతయే. పరిశుద్ధ గ్రంథంలో యవన కాలంలో బలంగా ఉండి దేవుని పక్షంగా నిలబడినటువంటి వారు మనకు చాలా ఆదర్శంగా మాదిరిగా ఉన్నటువంటి వారిని చూస్తాం మనం. పాత నిబంధనలో ఎవరెవరిని చూస్తాం మనము? దానియేలును చూస్తాం, మోషే శిష్యునిగా ఉన్నటువంటి యెహోషువను చూస్తాం, తర్వాత షద్రకు మేషాకు అబేద్నెగోలును చూస్తాం. తర్వాత యవన కాలంలో దావీదు భక్తుడు దేవుని పక్షంగా, దేవుని ప్రజల పక్షంగా నిలబడి ఏ విధంగా బలాఢ్యుడైనటువంటి గొలియాతును హతం చేసి దేవుని జనాంగానికి దేవునికి విజయమును కలిగింపచేసిన లేదా విజయమును సొంతం చేసుకున్నటువంటి ఆ యవన దశలో ఉన్న వాళ్ళ యొక్క బలం, సంసోన్లో ఉన్న బలం. సంసోన్ ఏం చేసుకున్నాడు? దేవుడిచ్చినటువంటి నాజీరు ద్వారా ఇవ్వబడినటువంటి మహాశక్తిని, మహా బలాన్ని స్త్రీ వ్యామోహంతో పాడు చేసుకున్నాడు. ఎక్కడ చూసినా కూడా పరిశుద్ధ గ్రంథంలో ఇప్పటి ప్రస్తుత మన యవన జనాంగానికి ఆదర్శవంతంగా ఉండేటటువంటి ఆ యవనస్తులు జాబితాలో చాలామంది ఉన్నారు. అందుకని యోసేపు జీవితాన్ని చూసినప్పుడు అన్నల ద్వారా అమ్మబడి ఇష్మాయేలీలకు ఐగుప్తులో దేవుని చేత హెచ్చింపబడి, తన పరిశుద్ధత ద్వారా హెచ్చింపబడి ప్రధానమంత్రి స్థానాన్ని అధిష్ఠించి తన స్వదేశంలో ఉన్నటువంటి కరువు పరిస్థితులన్నిటినీ గమనించి తన కుటుంబాన్నంతా రప్పించి ఒక మహాజనంగా అభివృద్ధి పొందిన సంఘటన మనకు తెలుసు. పోరాడిన యాకోబు, షద్రకు మేషాకు అబేద్నెగోలు క్రొత్త నిబంధనకు వచ్చేసరికి క్రీస్తు సువార్త నిమిత్తం హతసాక్షి అయిపోయినటువంటి స్టెఫనును చూస్తాం మనం. ఈ విధంగా యవనస్తులైన వారిని గూర్చి మనము ఆలోచించినప్పుడు ప్రతి యవనుడు కూడా దేవునికి ఇష్టడుగా బతికినా, దేవుని పక్షంగా, దేవుని ప్రజల పక్షంగా పోరాడి విజయాలు సాధించినా, ఏమి చేసినా కూడా ఒకటే ఒక లక్షణం, పరిశుద్ధత. ఇంతకు మించినటువంటిది మరొకటి లేదు. పరిశుద్ధత కలిగి ఉండటమే. ఈ పరిశుద్ధతను సంపాదించుకోవడానికి ఏం చేయాలి? మొట్టమొదటిగా యవన దశలో ఉన్నప్పుడు నేను పాపిని అని దేవుని వాక్యపు వెలుగులో గుర్తించాలి. ఎలాగంటే దేవుని వాక్యం చెబుతుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపము వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణం వల్ల శాపం. ఆ శాపము ఏమైందంటే లోకమంతటా వ్యాపించిపోయింది. కనుక తల్లి గర్భంలోంచి జన్మించుకుని వచ్చేటటువంటి ప్రతి బిడ్డలో ఏముంటాయి? జన్మకర్మ పాపాలు, మరణము రాజ్యమేలే పరిస్థితులు ఉంటాయి. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ పాపములను క్షమించగలిగిన అధికారం కలిగినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు అని గుర్తించి, లోక మాలిన్యముతో ఉన్న మనము ప్రభు దగ్గరకు వచ్చి పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి పాప క్షమాపణ నిశ్చయత పొంది, దానికి గుర్తుగా ఒక పవిత్ర కార్యమైన బాప్తిస్మంలో పాలు పంపులు పొంది, పవిత్రమైన బల్లలో అనగా క్రీస్తు ప్రభు వారి శరీరమునకు సాదృశ్యమైన రొట్టెను, ఆయన నూతన నిత్య నిబంధన రక్తమునకు సాదృశ్యమైన రసమును స్వీకరిస్తూ పరిశుద్ధతలో కొనసాగుతూ ఉండటము యవనస్తులకు తగినటువంటిది. ఇప్పటి పరిస్థితుల్లో మనిషిని, యవనస్తుణ్ణి లోకంలోనికి ఈడ్చేటటువంటి ఎన్నో ఎన్నో ఆకర్షణలు ఉన్నాయి. అన్నిటికంటే పెద్ద మహమ్మారి ఏంటంటే మొబైల్ ఫోన్. దేవుని వాక్యం హెచ్చరిక చేయబడేటప్పుడు కొంచెం చలనం కలుగుద్ది కదా, నిజమే, తగ్గాలి, మొబైల్ వాడకం తగ్గించాలి, తగ్గించాలి, తగ్గిద్దాం మందిరంలోంచి బయటికి వెళ్ళే వరకు. ఆ తర్వాత యాజ్ యూజువల్ అనమాట, యథా రాజా తథా ప్రజ. పిల్లలకి ఫోన్లు ఇవ్వకండి, బ్రెయిన్ డ్రైన్ అయిపోతుంది, పాడైపోతుంది అంటే, మా పిల్లలు రేపటి నుంచి మనం ఇవ్వకూడదు ఫోన్. ఇంటికి వెళ్ళిన తర్వాత వాడి కింద పడి దొరుకుతూ ఉంటాడు. దేవుడా అనుకుంటే మళ్ళీ వాడికి మొబైల్ ఇచ్చి, అయ్యా సర్లే అయ్యా, అమ్మా సర్లే అమ్మా కూర్చో, తినమ్మా, అన్నం తినకపోతే సెల్ ఫోన్, స్కూల్కి వెళ్ళనంటే సెల్ ఫోన్, హోంవర్క్ చేయనంటే సెల్ ఫోన్, అన్నిటికీ సెల్ ఫోనే.
ప్రతిసారి ఏ సబ్జెక్ట్ దేవుని సన్నిధిలో మాట్లాడదామన్నా, ఏ అంశాన్ని బోధించుకోవాలన్నా ఇది ఒకటి వచ్చి కూర్చుంటుంది. యవనస్తులను పాడు చేసే మాధ్యమం ఇంటర్నెట్స్. యవన దశలో నిర్వర్తించవలసిన బాధ్యతలు నిర్వర్తించలేకపోవటం, చదువు అంతే కదా. యవన దశలో ప్రయోజకులు కావాలంటే చేయవలసింది ఏంటంటే చదువుకోవాలి, అదే చేయరు. అందుకని పరిశుద్ధ గ్రంథపు వెలుగులో ఒక వ్యక్తి పరిశుద్ధుడుగా ఉంటేనే తన నిండు యవన జీవితాన్ని దేవుని సన్నిధిలో జీవించగలడు. ఇంకొకటి ఏంటంటే పరిశుద్ధులుగా కాకుండా దేవునికి ఇష్టలు ఒకటి అసాధ్యమైన సంగతి కనుక చాలా కుటుంబాలలో ఆశీర్వాదాలను సొంతం చేసుకోలేకపోవటానికి ఒకానొక కారణం ఏంటంటే, మా అబ్బాయికి యవన దశ వచ్చేసింది, మా అమ్మాయికి యవన దశ వచ్చేసింది కాబట్టి ఒక తగిన వరుణ్ణి ఎక్కడో చోట చూసి మన వంశంలోనో మన తెగలోనో మన జాతిలోనో చూసి తెచ్చుకుందాం చేసుకుందామని ఆ విధంగా పరితాపం చెంది ప్రయత్నించి గబగబా పెళ్లి సంబంధాలు చూసి చకచక పెళ్ళిళ్ళు చేయటానికి సిద్ధపడుతూ ఇష్టపడుతున్నారు. కానీ ఆ వివాహానికి సిద్ధపడేటటువంటి కుమార్తె కుమారుడు ఎవరో ఒకళ్ళు రక్షింపబడి బాప్తిస్మం పొంది బల్లలో పాల్గొంటూ పరిశుద్ధులుగా ఉంటూ వారిని వివాహ వ్యవస్థలోనికి పంపాలి. అప్పుడే వారి దాంపత్య జీవితము దేవునికి ఇష్టంగా ఉంటుంది. ఒక పరిశుద్ధమైన జనాంగము వారి దాంపత్య ఫలంగా పుట్టుకొస్తుంది. కనుక సమాజానికి, దేశానికి, దేవునికి ఉపయోగపడేటటువంటి సంతానం పుట్టుకొస్తుంది వాళ్ళ వల్ల. అలా కాదు, దేవుని ఎరగకుండా లోకస్తులుగానే యవన ఇచ్చలలో లేకపోతే దురలవాట్లతో, దురభ్యాసాలతో, కామేచ్ఛలతో బతికేటటువంటి యవనస్తులను పరిశుద్ధతలోనికి లేకుండా కేవలం పెళ్లి ద్వారా కలిపేస్తే వారి ద్వారా దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకు, సమాజానికి నష్టం కలిగించేటటువంటి మూర్ఖత్వం, క్రూరత్వము, ఉగ్రవాద భావాలు కలిగిన వారు పుట్టుకొస్తే మనమే దానికి బాధ్యులం అవుతాం. అందుకని నువ్వెందుకు అబద్ధాలు చెబుతున్నావు పాస్టర్? ఇట్లాంటి పరిశుద్ధత లేకుండా పెళ్ళిళ్ళు జరిగినాయి, చాలా హాయిగా ఉన్నారు. మీరేంటి ఎలా అంటారంటే, నేను చూసాను చాలామందిని. మీరు చూసిన దగ్గర ఉండుండొచ్చు, మీరు చూసినప్పుడు అలాంటి వారు పాడు చేసుకున్న వారు ఉన్నారు. ఉగ్రవాదులు, ఉగ్రవాద భావాలు కలిగిన వారు. సమాజంలో పోలీసు వ్యవస్థకు ఇబ్బందికరంగా పరిణమిల్లి ఎంతో ఇబ్బందులు పెట్టేటటువంటి కొంతమంది ఉంటారు. వారికి కారణం మూలము దేవునిలో నడిపించకుండా, పరిశుద్ధతలోనికి వెళ్లకుండా, ఎదగనివ్వకుండా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోలేకపోవటమే. అందుకని మనము యవన కాలపు ఇచ్చల నుంచి పారిపోవాలి అని పరిశుద్ధ గ్రంథం చెబుతోంది. యవన కాలపు కోరికల నుండి. ఎందుకనంటే ఒక వ్యక్తి యొక్క భవిష్యత్తును, ఉన్నత భవిష్యత్తు నిర్ణయించేది యవన దశ.
అందుకని యవన కాలంలో మన కుటుంబాలలో, మన సహవాసంలో, మనమున్న సమాజంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో మన కనుదృష్టి మేరకు యవనస్తులైన వారు కేవలము పరిశుద్ధులుగా ఉండాలి. వారు ఎలాంటి వారంట? అరుణోదయ గర్భంలోంచి వాళ్ళు ఎలా వస్తారంట? పరిశుద్ధాలంకృతులుగా వస్తారట. పరిశుద్ధతను అలంకరించుకోవాలి యవనస్తులు. ఈ రోజున నేను చెప్తున్నాను, గర్వంగా అతిశయంగా చెప్తున్నాను, నేను తెలుసా, తెలుగు రాష్ట్రాల్లో కానీ వేరే భాషలు ఉన్న రాష్ట్రాల్లో కానీ ప్రపంచంలో కానీ సంఘాలు దైవజనులు గొప్ప సేవ చేయటానికి, సంఘాలలో దైవజనులు చాలా లెక్కకు వచ్చే చాలా గొప్ప పరిచర్య చేయటానికి సేవకుడు కాదు కారణం, సేవకుడు మాత్రమే కాదు కారణం. ఆయన ఏ విధానాలను దేవుని దగ్గర నుంచి, దేవుని చిత్తం నుంచి తెలుసుకొని అనుసరిస్తున్నాడో ఆ విధానాలన్నీ కూడా ఆ సహవాసంలో నెరవేరేటట్లుగా కృషి చేసేటటువంటి యవ్వన బృందాలు జీవితాలను సమర్పించుకొని వారు ఉద్యోగాలు చేస్తూ నమ్మకస్తులుగా, సంఘానికి మూల స్తంభాలుగా దశమ భాగాలు అర్పణలు తీసుకొచ్చి దేవునికి ఇస్తూ వారి కష్టాన్ని కూడా వాడుతూ ఒక గ్రూప్స్గా విడిగా వెళ్ళిపోయి చక్కగా పరిచర్య చేసేవాళ్ళు ఉంటారు. సంఘాల్లో డిజిటల్ వర్క్ చేసే గ్రూప్ ఒకటి, కుర్చీలు వేసే గ్రూప్ ఒకటి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్కెస్ట్రాన్ని నడిపించే గ్రూప్ ఒకటి, కరెంటుకు సంబంధించిన పనులు చూసే గ్రూప్ ఒకటి, అవుట్ రీచ్ని చూసే గ్రూప్ ఒకటి, సౌండ్ సిస్టమ్ చూసే గ్రూప్ ఒకటి, సండే స్కూల్ నడిపించే గ్రూప్ ఒకటి, యూత్ మీటింగ్ నడిపించే గ్రూప్ ఒకటి, స్త్రీల సమాజాన్ని నడిపించేటటువంటి యవన కన్యకలు, పాస్టమ్ గారులు, దైవ సేవకుని కుటుంబానికి కావాల్సిన అక్కరలు చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇంకా ఒక మెట్టు ఆధిక్యత ఏంటంటే గొప్పతనం, ఈ సేవలకు ఉపయోగపడేటటువంటి యవ్వనస్తులకు తిరిగి మళ్ళా దైవజనులు పాకెట్ మనీ ఇచ్చి తండ్రిలాగా పిల్లలను చూసుకునే సంఘాలు మళ్ళీ. ఎంత ఆశీర్వాదం చూడండి. ఎక్కడ వారో, ఏ తల్లి గర్భాన్ని తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా ఒక చోటకు వచ్చి ఒక ఆధ్యాత్మిక భక్తి కుటుంబం విషయంలో వారు చేస్తున్న సేవ ఎంతో ప్రశంసనీయమైనటువంటిది. మన సహవాసంలో, మన కుటుంబాల్లో ఉన్న యవనస్తులు పరిశుద్ధత అనేటటువంటి దానిని మాత్రము కలిగి ఉండాలి. మీ ఆస్తి ఏంటయ్యా అని అడిగితే, మాకు ఒక 4 కార్లు ఉన్నాయండి, 4 బిల్డింగులు ఉన్నాయండి, మేడలు ఉన్నాయండి, మా పలుకుబడి అండి, మా నాన్న కలెక్టర్ అండి, ఇవేమీ కాదు. నువ్వు చెప్పాల్సింది ఒకటే మాట, పరిశుద్ధతే యవనస్తులమైన మాకు ట్రెండు, యవనస్తులమైన మాకు ఆస్తి, యవనస్తులమైన మాకు బలం, యవనస్తుల బలము వారికి అలంకారం. ఈ రోజున లోకపోకడల్లో ఉన్నటువంటి ఆకర్షించేటటువంటి రకరకాలైన బ్రాండెడ్ బట్టలు మాత్రమే కాదు ఆకర్షించే, అవి కాదు అసలు.
ఏంటంటే నీ పరిశుద్ధతే నీ బలంగా ఉండినప్పుడు దేవుడు ఎన్నో కార్యాలను నీ ద్వారా జరిగిస్తారు, ఎన్నో కార్యాలను నీ జీవితంలో చేస్తారు. అట్టి కృపలో ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. ఒక బలమైన ప్రార్థనను మనము చేద్దాం. ప్రస్తుతం మన కుటుంబాల్లో, మన సహవాసంలో, మన సమాజంలో, మన తెలుగు రాష్ట్రాల్లో, మన దేశంలో ఇంకా ఎక్కడైతే యవనస్తులు పరిశుద్ధతననే అలంకారాన్ని కాకుండా, పరిశుద్ధత అనే బలాన్ని కాకుండా, పరిశుద్ధత అనే ఆస్తిని కాకుండా ఇంకా దేనిని బట్టి వారు బలంగా ఉంటున్నాం అనుకుంటున్నారో, వారు కలిగినటువంటి ఇంజనీరింగ్ కోర్సును బట్టో, మెడిసిన్ కోర్సును బట్టో, వచ్చిన ఉద్యోగాన్ని బట్టో, పొందుతున్న జీతాన్ని బట్టో, వచ్చినటువంటి అభినందనను బట్టో కాదు, కేవలము కేవలము పరిశుద్ధతను బట్టే. ఒకరు ఈ మాటలు విన్న తర్వాత ప్రేరేపించబడితే ఒకరు ప్రార్థన చేయండి. మైక్ ఇవ్వండి. ప్రత్యేకంగా యవనస్తుల కొరకే, మిగిలిన అంశాల కొరకు మనం తర్వాత చేసుకోవచ్చు. వెంటనే మైక్ తీసుకుని యవనస్తుల కొరకు, యవనస్తులే చేస్తే మంచిది, చేయండి, యవనస్తులు చేయండి, ఒకరు ప్రార్థన చేయండి మీ కొరకు, మన సహవాస యవనస్తుల కొరకు, అందరి కొరకు భారంగా ప్రార్థన చేయండి.
మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడ యేసయ్య, మీ బంగారు పాదములకు వెళ్ళలేని వందనాలు తండ్రి. యేసయ్య, ఈ సాయంకాల సమయంలో ప్రభా యేసయ్య, దైవజనుల ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీ పాదాలకే వందనాలు ప్రభా. ఈరోజు ప్రభా యేసయ్య, యేసయ్య యవనస్తుల గురించి మాట్లాడి ఉన్నారు తండ్రి. తండ్రి యేసయ్య, యేసయ్య ప్రభా, మేమందరం ప్రభా పరిశుద్ధతలోకి ప్రభ వచ్చి ఉన్నాం. కానీ ప్రభా ఇంకా ఇంకా మీ పరిశుద్ధతను ధరించుకొని బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. యేసయ్య, అదే రీతిగా ఎవరైతే ప్రభా వ్యసనాలలో ప్రభా యేసయ్య తండ్రి దుర్వ్యసనాల్లో ఉన్నారో వారు ఒక్కసారి దృష్టించండి ప్రభా. యేసయ్య, మీ సన్నిధానానికి వారు నడిపించమని కోరుకుంటున్నాను తండ్రి. వారు లోకాశలతో నిండిపోయి ఉన్నారు తండ్రి. యేసయ్య తండ్రి, వారిని ఒక్కసారి దృష్టించండి ప్రభా. యేసయ్య స్తోత్రములు స్తోత్రములు తండ్రి. వారందరూ మారడానికి సహాయము దయచేయండి తండ్రి. యేసయ్య, మాకు ఏది అలంకారంగా ఉండకూడదు ప్రభా, కేవలం మీ పరిశుద్ధతే ఉండాలి ప్రభా. యేసయ్య తండ్రి, ఇతరులకు మాదిరికరంగా మేము జీవించడానికి కృప చూపించండి తండ్రి. యేసయ్య, మాలో ఇంకా అవిధేయతలు ఉంటే క్షమించమని కోరుకుంటున్నాను తండ్రి. స్తోత్రములు ప్రభా. సంఘానికి యేసయ్య యవనస్తులు ఎంతో ప్రభ బలము ప్రభా, మూల స్తంభాలు లాంటి వారి ప్రభా. యేసయ్య తండ్రి, మమ్మల్ని ఇంకా బహుగా ఆశీర్వదించమని కోరుకుంటున్నాను తండ్రి. సంఘంలో అనేక మంది ప్రభ యవనస్తులు ఇంకా బాప్తిసం పొందలేదు ప్రభ, రక్షణానుభవంలోకి రాలేదు తండ్రి. వారొక్కసారి దృష్టించమని కోరుకుంటున్నాను యేసయ్య. స్తోత్రములు ప్రభ. యేసయ్య, యేసయ్య వారు త్వరగా లోకాన్ని విడిచిపెట్టి ప్రభా మీలోకి ఎదగడానికి సహాయము దయచేయమని కోరుకుంటున్నాను తండ్రి. మేమందరము ఘనమైన సువార్తను ప్రభా చేయడానికి సహాయము దయచేయండి ప్రభా. మీరు మాకు ఇచ్చిన తలాంతుల్ని ప్రభా ఎప్పటికీ యేసయ్య తండ్రి దూరం చేసుకోకుండా, వ్యర్థంగా ఉపయోగించకుండా తండ్రి మీకోసమే వాడబడటానికి సహాయము దయచేయండి తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. సంఘంలో ఉన్న అనేక యవనస్త బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్య స్తోత్రములు. ఇంకా అనేక మంది మారి ప్రభా మీ రాజ్య సువార్తను మేము ప్రకటించేవారుగా ఉంచమని ఇంకా ముందున్న కార్యక్రమం మీ పాదాలకి అప్పచెప్పుకుంటూ యేసే నామంలో అడివేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీ ప్రియ బిడ్డ యవనస్తురాలు నీ పరిచర్యలో నిన్ను పాడి స్తుతిస్తూ మహిమపరిచే ఒక పాత్రగా వాడబడుచున్న బిడ్డ ద్వారా ప్రభువా ఈ ప్రేరణాత్మకమైన ప్రార్థనను మేము జరిగించుకున్నాం. మేము హృదయమారగా హృదయపూర్వకంగా ఆశిస్తూ ఉన్నాం. కేవలము యవనస్తుల బలము మాత్రము పరిశుద్ధత మాత్రమే అయి ఉండాలని మేము కోరుకుంటూ ప్రతి యవనస్తుడు పరిశుద్ధత చేత అలంకరించబడినట్లుగా మీరే వారిలో ఒక బలమైన దృఢమైన తీర్మానముతో స్థిరపరిచి నిలువబెట్టుకొనమని, రాబోయే దినాల్లో నీ రాజ్య సువార్తను బలముగా ప్రకటించేటటువంటి యవ్వన బృందాన్ని మీరు ఈ సహవాసంలో లేవనెత్తి నడిపించి మహిమ పొందమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.